నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. మనకేదన్నా కోరికుంది, మనకేదన్నా లక్ష్యం ఉంది. ఆ లక్ష్యాన్ని సాధించడానికి మనకి ఎన్ని అవరోధాలు, ఎన్నో అడ్డంకులు వచ్చినా కానీ దాన్ని దాని నుంచి ముందుకు ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తాం. వీరు పెండ్యాల గారు ఈయన కూడా ఇలాగే ఆలోచించారు. ఏడో క్లాస్లో తన చదువు ఆపేసి తర్వాత ఇంటర్మీడియట్లో మళ్ళీ చదువులో జాయిన్ అయ్యారు. చదువుకోవడానికి కంటిన్యూ చేశారు. ఎందుకు కంటిన్యూ చేశారనే దాని గురించి తెలుసుకోవడానికి ముందుగా ఈయన వివరాల్లోకి వెళ్దాం. వీరు పెండ్యాల గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరి పదిహేనో తారీఖున కోనసీమ జిల్లాలోని మండపేటలో జన్మించారు. ఈయన తన ఏడవ తరగతిలో తన స్కూల్ జీవితానికి స్వస్తి పలికారు. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారితో వర్క్ చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు ఈయన పరధ్యానంగా ఉండడం, పెయింటింగ్స్ వేయడానికి ఎక్కువ మక్కువ చూపడం, ఇలా చూసి రఘు గారు అనే కమర్షియల్ ఆర్టిస్ట్ దగ్గర జాయిన్ చేశారనమాట. మీకు ఏమన్నా పనికొస్తాడేమో చూడండి, మా అబ్బాయికి కూడా నేర్పించండి అని. రఘు గారి దగ్గర కొన్ని మెలకువలు నేర్చుకున్నారు. ఆ తర్వాత ఆయన ఇక్కడి నుంచి ముందుకెళ్ళాలి అన్న ఆలోచనతో బిఎఫ్ఏ అనే ఒక కోర్సు ఉందని, ఆ కోర్సులో పెయింటింగ్ గురించి క్లుప్తంగా చెప్తారని తెలుసుకొని ఆయన ఇంటర్మీడియట్ కాలేజ్లో జాయిన్ అయ్యారు. ఆ బిఎఫ్ఏ చేయడానికి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కావాలి కాబట్టి వీరు గారు ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యారనమాట. కష్టపడి ఇంటర్మీడియట్లో మంచి మార్కులు సాధించి ఇదే కాలేజ్లో ఆయన ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యి కంప్లీట్ చేశారు. మంచి మార్కులు సాధించారు. కోచింగ్ తీసుకున్నారు. కోచింగ్ తీసుకొని ఆంధ్ర యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లో పెయింటింగ్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యారు రెండు వేల ఏడులో. అప్పుడు వాళ్ళకి రవిశంకర్ గారు, అలాగే శ్రీనివాస శ్రీనివాస సిస్లా గారు వీళ్ళు వాళ్ళకి ఉపాధ్యాయులుగా పనిచేశారు అప్పట్లో, ప్రొఫెసర్స్. సో ఈయన మనకి సుపరిచితులే. ఆయన హ్యాండ్ రైటింగ్లో ఎక్స్పర్ట్, దాని మీద వర్క్ చేస్తుంటారు, దాని మీద కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంటారు. సో చాలా గ్రేట్ ఆర్టిస్ట్ వీరు గారు. వీరు గారు తను పెయింటింగ్స్లో రెండు వే ఆఫ్ స్టైల్స్ చూపిస్తారనమాట. ఒకటి రియలిస్టిక్ చూపిస్తారు, కొన్ని కాన్సెప్చువల్ అంటే కాన్సెప్ట్కి పరంగా కొన్ని పెయింటింగ్స్ గీస్తూ ఉంటారనమాట. ఇలా కాన్సెప్ట్ పరంగా గీసిన పెయింటింగ్స్లో యోగాకి సంబంధించింది.
సో యోగా. సో మనం మార్నింగ్ రోజు పొద్దున్నే లెగ్గానే మనకి ఎన్నో టెన్షన్స్. మార్నింగ్ లెగవాలి, ఫుడ్ వండాలి, పిల్లలకి పెట్టాలి, లంచ్ బాక్స్లు పెట్టాలి, హస్బెండ్కి పెట్టాలి, తర్వాత తను చూసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళాలి. ఆఫీస్లో చాలామంది చాలా టెన్షన్స్ ఉంటాయి, ఆ టెన్షన్స్ అన్నీ చూసుకోవాలి, మళ్ళీ ఇంటికి రావాలి. ఇలా క్లమ్జీ క్లమ్జీ లైఫ్ ఉంటుంది మనకి. ఈ క్లమ్జీ క్లమ్జీ లైఫ్ నుంచి ఒక ఫైవ్ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ రిలాక్సేషన్గా ఉండాలి అనుకున్నప్పుడు మనకి యోగా అనేది చాలా ముఖ్యం. సో ఈ యోగా చేసినప్పుడు ఇది మన చుట్టూ ఉన్న వాతావరణం అన్నమాట. ఈ చుట్టూ ఉన్న వాతావరణం ఎంత డేంజర్గా ఉంది అనేదాన్ని చూపించడానికి ఈ లైనింగ్స్. ఈ లైనింగ్స్లో ఎంత బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఉన్నా కానీ ఈ ముళ్ళ జీవితమే మనకు గుర్తొస్తుంది. అక్కడ ఉన్న అందమైన పువ్వులు మనకి కనిపించవు అన్నమాట. సో పొద్దున్నే టెర్రస్ మీదకి వెళ్ళి అలా చల్లగాలికి కూర్చుంటే, ఆ చల్లగాలి చెంపలకి తాకుతుంటే, పక్షుల కిలకిలా రావాలు, అలాగే సూర్యుని వెచ్చని కిరణాలు ఇలా తాకుతుంటే మనసంతా చాలా హాయిగా హ్యాపీగా ఉంటుంది. ఆ టైంలో మనం కళ్ళు మూసుకుంటే మన లోపల ఉన్న బాడీలో ప్రతి పార్ట్ కూడా అంటే చెట్లలాగా పురువిప్పి నాట్యం చేస్తాయి అని గుండెని గ్రీన్ కలర్లో చూపించారు. ఓ ప్రకృతి అందాన్ని ఆస్వాదిస్తున్న హార్ట్ అనేది మనసు అన్నమాట. ఆ మనసు చాలా ఆహ్లాదకరంగా తయారై అందమైన పువ్వులు విరబూస్తాయి. అది మన శరీరం అంతా పాకితే ఎంత హాయిగా ఉంటుందో, యోగా చేస్తే అంత బాగుంటుంది అనే దాన్ని సింటమ్గా ఇది చూపించడం జరిగింది. అలాగే ఇది ఇక్కడ ఒక అతను తులసమ్మకి పూజ చేస్తున్నారు. ఆడవాళ్ళు చాలా సహనంగా ఉంటారు, చాలా అంటే చాలా. జెంట్స్ అబ్బాయిలు బాడీ స్ట్రాంగ్ ఉంటుంది కానీ చాలా ఊరికే కోపం వచ్చేస్తూ ఉంటారు. కానీ అమ్మాయిలు అలా కాదు, వాళ్ళు ఇన్నర్లో చాలా స్ట్రాంగ్స్, చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఎలా అంటే అన్ని రోజులు వనవాసం రాముడి కోసం వెళ్ళింది, అన్ని రోజులు రాముడి చెర రావణుడి చెరలో ఉంది. విడిపించిన తర్వాత ఆయన అనుమానించి అగ్ని పరీక్ష పెడితే అది కూడా సహనంగా చేసింది. అది సహనశీలతత్వం అని అంటే తన శీలాన్ని నేను మంచిదాన్ని అని నిరూపించుకుంది. అలాగే సతీ సావిత్రి తన భర్త చనిపోతే ఆయనతో పాటు తనను కూడా తీసుకెళ్ళమని యముడితో పోరాడుతుంది, ఆయన ప్రాణాన్ని తీసుకొస్తుంది. సో అంత సహనశీలులు, అంత ఓర్పు గలవారు మన ఆడవారు, భారతీయ మహిళలు.
తులసమ్మలో ఒక అమ్మవారు ఉంటుందన్నమాట. పొద్దున్నే వెళ్ళి తులసమ్మకి దండం పెట్టుకుంటే ఆ ఫ్రెష్ ఎయిర్ పీల్చడం వల్ల మనలో ఒక యాక్టివ్నెస్, బ్యాక్టీరియాలన్నీ పోయి ఒక యాంటీ బ్యాక్టీరియా ఎయిర్ వస్తుందన్నమాట. సో ఇలాగా ఒక చేత్తో గంట, గద, మైక్, యాంకర్, అలాగా చాలా అన్నమాట. షటిల్ ఆడేవాళ్ళు. ఇక్కడ చూసారా, ఇక్కడ ఏంటి విష్ణు చక్రం. అంటే అన్ని దేవతలు, అన్ని పనులు, అన్ని పనులు, అందరూ దేవతలు పెట్టుకునే ఆయుధాలు అన్నీ ఆమెలో ఇనుమడింప చేసుకుంటుంది. శక్తి స్వరూపిణి అని చెప్తూ ఈ అన్ని చేతులున్న ఆడవాళ్ళకి అన్ని ఆడవాళ్ళు అన్ని పనులు చేస్తారు. ఇది చెయ్యము, ఇది చెయ్యకు లేనిది అంటూ ఏమీ లేదు. సో అది ఈ పెయింటింగ్ యొక్క అర్థం అన్నమాట. అందుకని మగవాళ్ళు జోహార్ అని ఒక నమస్కారం చేస్తున్నారు అని అనేదానికి ఇది నిదర్శనంగా చూపించడం జరిగింది. సో ఇది కాన్సెప్చువల్ పెయింటింగ్స్ వీరు పెండ్యాల గారిది. ఆయన రియలిస్టిక్ ఆర్ట్ ఎలా ఉంటుంది అనేది రేపు నేను వీడియోలో చూపిస్తాను. సో ఈ రోజుకి ఇంతే. And thank you so much everyone and ANJALI DAS, thank you.